బాగుంటుంది. రైట్.
నమస్తే, నేను మీ SSV Bhaskar Rao. Welcome to Federal Andhra Pradesh. 470/24 ఈ crime number Tirupati east police స్టేషన్లో నమోదైంది. ఈ సంఖ్య దేశంలోనే కాకుండా ప్రపంచంలోని శ్రీవారి భక్తుల మనోభావాలను దారుణంగా దెబ్బతీసింది. ఎందుకంటే తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదంలో వినియోగించిన నెయ్యి కల్తీ జరిగిందనే విషయం తీవ్ర ప్రకంపనలు సృష్టించింది. దీనిపై లోతుగా దర్యాప్తు చేసిన అధికారులు ఎట్టకేలకు కల్తీ నెయ్యిని సరఫరా చేశారనే ఆరోపణలపై 4 డైరీలకు సంబంధించిన డైరెక్టర్లను సిబిఐ అరెస్ట్ చేసింది. వారిలో ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని రూర్కీ ప్రాంతానికి చెందిన Bhole Baba dairy director Somil Jain, Vaishnavi dairy నుంచి CEO Apoorva Vinayakant Chavda, AR dairy MD రాజశేఖర్లను arrest చేశారు. కేంద్ర ప్రభుత్వం జోక్యం నేపథ్యంలో సిఐడి రంగంలోకి దిగి నలుగురిని అరెస్ట్ చేసి ఈ కేసులో కీలక పరిణామాన్ని నమోదు చేసింది. ఈ సంఘటనకు కాస్త వెనక్కి వెళితే వాస్తవానికి టీటీడీలో ఉప్పు నుంచి పప్పు వరకు ఏది కొనాలన్నా సరే ఖచ్చితంగా దానికి ఒక పర్చేసింగ్ కమిటీ అనేది ఏర్పాటు చేసిన విషయం చాలామందికి తెలియదు. వాస్తవానికి ఈ నిర్ణయాన్ని అమలు చేసేది టీటీడీ పాలక మండలి అయినప్పటికీ దానికంటే ముందు తిరుమలలో లడ్డూ ప్రసాదమే కాకుండా నిత్యావసరాలకు అవసరమైన ఆహార దినుసులన్నీ కొనుగోలు చేయడానికి ప్రత్యేకంగా అధికారులు అలాగే పాలక మండలి సభ్యులతో కూడిన పర్చేసింగ్ కమిటీ కీలక పాత్ర పోషిస్తుంది. అందులో భాగంగానే తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదానికి వినియోగించే నెయ్యి కొనుగోలుకు సంబంధించి కూడా చెన్నైలోని దిండిగలి ఏఆర్ డైరీతో సహా మిగతా 4 డైరీల నుంచి నెయ్యి కొనుగోలుకు సంబంధించి ఓ పర్చేసింగ్ కమిటీ అధ్యయనం చేసింది. అందులో ఈ వ్యవహారం అంతా గత వైసీపీ ప్రభుత్వంలో జరిగినప్పటికీ ఆ రెండు పాలక మండలిలో సభ్యులుగా పనిచేసిన అనేక మంది ప్రస్తుతం టీడీపీ కూటమిలో ఎమ్మెల్యేలుగాను పాలక మండలి సభ్యులుగా కూడా ఉన్నారు. వీరందరూ ఆ రోజుల్లో ఏఆర్ డైరీని సందర్శించడంతో పాటు భోలేబాబా డైరీని కూడా సందర్శించి వారికి టీటీడీకి అవసరమైనంత నెయ్యి సరఫరా చేసే సామర్థ్యం ఉందా లేదా, ఉంటే ఆ నెయ్యిలో నాణ్యత ఉందా అనే విషయాలను సమగ్రంగా అధ్యయనం చేసిన తర్వాత టీటీడీ పాలక మండలికి వారు నివేదిక అందిస్తారు. ఆ నివేదిక ఆధారంగా పాలక మండలిలో చర్చించి ఏ డైరీ నుంచి నెయ్యి కొనుగోలు చేయాలనే విషయాన్ని నిర్ధారిస్తుంది. ఈ ప్రక్రియ అంతా వైసీపీ ప్రభుత్వంలో టీటీడీ చైర్మన్గా పనిచేసిన వైవి సుబ్బారెడ్డి, ఆ తర్వాత తిరుపతి మాజీ ఎమ్మెల్యే టీటీడీ చైర్మన్గా పనిచేసిన భూమన కరుణాకర్ రెడ్డి సారథ్యంలోని పాలక మండళ్ళు ఈ నిర్ణయాలు తీసుకునింది. ఇదిలా ఉంటే టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత శ్రీవారి ప్రసాదంలో కల్తీ నెయ్యి వినియోగించారు అని శాసనసభాపక్ష సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెప్పడం ద్వారా ప్రకంపనలకు దారితీసింది. దీనిపై వెంటనే దర్యాప్తులోకి రంగం దిగి సిట్ను కూడా ఏర్పాటు చేశారు. ఇదే పరిస్థితిలో పరిస్థితి తీవ్రంగా మారడం, ఆ తర్వాత అనేక వ్యాజ్యాలు సుప్రీంకోర్టులో దాఖలైన నేపథ్యంలో సిబిఐకి కేసును అప్పగించాలని నిర్ణయం జరిగింది. ఆ మేరకు సిబిఐ అధికారులతో పాటు ఏపీ పోలీసులను కూడా ఇందులో మమేకం చేశారు. వీరి దర్యాప్తులో ప్రస్తుతం 4 డైరీలకు సంబంధించిన డైరెక్టర్లను అరెస్ట్ చేసి కటకటాల వెనక్కి పంపించారు. వారిని మళ్ళీ కస్టడీలోకి తీసుకొని ఏం జరిగిందనే విషయాలను లోతుగా అధ్యయనం చేసే పనిలోకి దిగనున్నారు. అత్యంత తక్కువ ధరకు నెయ్యి సరఫరా చేస్తామంటే ఎలా విశ్వసించారనేది ఒక ప్రధాన ప్రశ్న. వాస్తవానికి బహిరంగ మార్కెట్లో కిలో నెయ్యి లేదంటే అరకిలో నెయ్యి చూస్తే దాని ధర 700 రూపాయలుంటే 350 రూపాయలు కిలో సరఫరా చేయడానికి వారికి ఏమాత్రం శక్తి సామర్థ్యాలు ఉంటాయనేది విచక్షణ ఆలోచన లేకుండా పనిచేశారా, లేదంటే ఈ వ్యవహారంలో ముడుపులు అనేటివి కీలకంగా మారాయా అనేది ప్రధాన అంశం. ఇంకో విషయం కూడా ఉంది. టీటీడీకి నెయ్యి సరఫరా చేసే సంస్థలు 500 కిలోమీటర్ల పరిధిలోనే ఉండాలి, రవాణా ఖర్చులు తక్కువ అవుతాయి, దానివల్ల నాణ్యమైన నెయ్యి సరఫరా చేయడానికి వారికి మార్గం ఉంటుందనేది ఒక సూత్రం, నిబంధన ఉంది. అయితే 1500 కిలోమీటర్ల దూరంలోని డైరీలకు వీరు ఆ బాధ్యతలు అప్పగించారంటే దీని వెనక వైసీపీ ప్రభుత్వంలో ఉన్న పాలక మండలి కావచ్చు, ఆ రోజు అదనపు ఈవోగా, ఇన్ఛార్జ్ ఈవోగా అనేక పదవులను నిర్వహించి టీటీడీని ఏకఛత్రాధిపత్యంగా నడిపిన ఏవి ధర్మారెడ్డి పాత్ర ఎంత? దీనికి రాష్ట్ర ప్రభుత్వంలోని అంటే వైసీపీ ప్రభుత్వంలో పెద్దలుగా చలామణైన వారి ఆశీస్సులు ఏ మేరకు ఉన్నాయి? వీరందరినీ బయటికి తీసుకువస్తారా? వాస్తవానికి ఏదైనా ఒక సంఘటన జరిగితే ఆ కేసులో మూలాలకు వెళ్లే ముందు ఆ మూలాలను తెలుసుకోవడానికి బాధ్యులైన వ్యక్తులను విచారించడం ఇప్పటివరకు చూసాం. కానీ తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదానికి వినియోగించిన కల్తీ నెయ్యి వ్యవహారంలో మాత్రం ప్రధానంగా కీలకమైన వ్యక్తులను పక్కన ఉంచి పాత్రధారులను తెర మీదకి తీసుకువచ్చారు. కీలకమైన వ్యక్తులు ఎవరు, వారు ఏ మేరకు శ్రీవారి నిధులను భోంచేశారనే విషయం తేల్చాలంటే ఇంకెంతమందిని ఈ కేసులోకి తీసుకురానున్నారు, రాజకీయ ప్రతినిధులు ఉంటారా, అధికారులు ఉంటారా అనేది రానున్న కాలంలో రోజుల్లో తెలిసే అవకాశం ఉంది. అంతవరకు మనం ఈ కేసుకు సంబంధించి వేచి చూడక తప్పదు. వీడియో జర్నలిస్ట్ దినేష్ గుణకలతో SSV Bhaskar Rao, federal correspondent, Tirupati.